అవసరం ఉన్నదో అవసరతలన్నిటిని తీర్చండి, ఆశీర్వదించండి. అయ్యా, అప్పులు, బాధలు, రుణాలు యేసు నామములో మీరు కొట్టివేసి మీ సేవకులను బలపరచండి నాయన, నీకు స్తోత్రాలు. ద్వారాలు తెరవండి అయ్యా, ప్రతి అవసరతను తీర్చండి నాయన, నీకు స్తోత్రాలు. అదేవిధంగా పేటరన్ను బట్టి ప్రార్థిస్తున్నానయ్యా, పేటరన్నకి మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారు చేస్తున్న పరిచర్యను ప్రభువా, అయ్యా సాధునగర్ పరిచర్యను ప్రభుని స్తోత్రం నాయన, గోపాలపురం పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. కృప చూపి ఆశీర్వాదకరంగా మీరు మార్చి సహాయం చేయండి. రేపు ఆగస్టు నెలలో ప్రభువా అయ్యా నీ స్తోత్రాలు, యూనియన్ మీటింగ్ పెట్టాలని ఆలోచన కలిగి ఉండగా మీ సేవకులకి తోడుగా ఉండి నడిపించండి. తగిన సమయాల్లో మీరు ధనాన్ని మీరు అనుగ్రహించి అయ్యా సంఘముతో మీరు మాట్లాడి దర్శించండి నాయన. సంఘాన్ని మీరు ఆశీర్వదించండి, కుటుంబాన్ని బిడ్డలు దీవించమని అయ్యా ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా చిన్నబాబు బట్టి ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీ స్తోత్రం నాయన, చేస్తున్న పరిచర్యని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి, వారి పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి, వారి పరిచర్యను నూతన